Good evening all onpassive family members. I hope అందరూ కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు వచ్చేటువంటి అప్డేట్స్ కానీ, మనం వింటున్నటువంటి ఇన్ఫర్మేషన్స్ రకరకాల ఛానల్స్ నుంచి కానీ మనల్ని చాలా ఉత్తేజకరంగా ఉండేలాగా మనల్ని ప్రోత్సహిస్తున్నాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే సక్సెస్ను మనం రుచి చూడబోతున్నాము అన్న ఒక కాన్ఫిడెంట్ మనలో చాలా గట్టిగా బలంగా నాటుకుపోయింది. ఓకే, సో అందువల్ల మీ అందరూ కూడా చాలా ఎక్సైటెడ్గా ఆనందంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ ఆడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే క్రిటిసైజింగ్, అంటే వ్యక్తుల్ని విమర్శించడం. అంటే ఎందుకు ఈ మాట మనం ఎందుకే ఈరోజు ఈ పాయింట్ని ఎందుకు నేను గట్టిగా చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు కంపెనీలో మనం గత లాస్ట్ 5 ఇయర్స్ నుంచో, 6 ఇయర్స్ నుంచో, 3 ఇయర్స్ నుంచో, 4 ఇయర్స్ నుంచో రకరకాల వ్యక్తులు, రకరకాల ఫౌండర్స్ కానీ లేకపోతే మన ఎఫిలియేట్స్ కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఆన్ ప్యాస్తో జర్నీ చేస్తున్నారు. జర్నీ చేసినప్పుడు ఇప్పుడు వరకు కూడా, ఇప్పుడు మన గుర్స్మిందర్ గారు 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి. ఆ 6 ఇయర్స్ అతను ఏ విధంగా వెయిట్ చేయగలిగారు ఆన్ ప్యాసివ్లో? ఒక్కసారి మనం కనుక ఆలోచించినట్లయితే ఆ ఆన్ ప్యాసివ్లో ఉన్నటువంటి స్వీట్నెస్ని అతను గుర్తించారు. అదేవిధంగా ఇప్పుడు మన ఫౌండర్స్లో ఉన్న 14,27,483 మంది ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో ప్రపంచవ్యాప్తంగా కూడా వీళ్ళందరూ కూడా ఆన్ ప్యాసివ్ యొక్క మాధుర్యాన్ని వీళ్ళు రుచి చూశారు. ఆ అగ్రిమెంట్ ద్వారా కానివ్వండి, లేకపోతే యాష్ గారు వచ్చి మన ముందు అతని తాలూకా ప్రతిది కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పే విధానం కానీ, లేకపోతే మన ఎల్సీ మెంబర్స్ వాళ్ళు పెట్టే మీటింగ్స్ కానివ్వండి, ఓకే, ఒక మహామహా మేధావులు, ఓకే, డాక్టర్ బిల్ విలియమ్స్ అవనివ్వండి, మైకేల్ విలియమ్స్ అవనివ్వండి, మైక్ ఎలీస్ అవనివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద వ్యక్తులు వచ్చి వాళ్ళకి అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మన ముందుకు వచ్చి ఆన్ ప్యాసివ్ తాలూకా గొప్పదనాన్ని చెప్తూ యాష్ గారి తాలూకా ఆలోచన విధానం మన యొక్క జీవితాల మీద ఎటువంటి ప్రభావం తీసుకురాబోతుంది అని చెప్పే విధానాన్ని కూడా మీరు గుర్తించలేని స్థితిలో ఉన్నందుకు I feel very sorry అండి. I feel very sad. ఎందుకంటే ఇప్పుడు మనకి రోజు కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్ మీటింగ్స్ ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో అవనివ్వండి, లేకపోతే నేషనల్ మీటింగ్స్ ఎప్పుడు కూడా హిందీ, ఇది డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్లో వాళ్ళ తాలూకా స్టేట్ లాంగ్వేజ్, లోకల్ లాంగ్వేజ్లో అవుతూ ఉంటాయి. సో అటువంటి మీటింగ్స్లో మనకి కొన్ని కొన్ని ఇన్ఫర్మేటివ్ మెసేజ్లు రావడం జరుగుతుంటుంది కొంతమంది ఎల్సీ మెంబర్స్ నుంచి. అవి మాకు మేముగా విని అర్థం చేసుకొని ఆనందించవచ్చు. కానీ మేము డిస్కస్ చేసుకొని ప్రతి పాయింట్ని విని అర్థం చేసుకొని మనకు తెలిసిన అందరికీ అర్థమయ్యే భాషలో మనం పెట్టి అవన్నీ నీట్గా డ్రాఫ్ట్ చేసి చక్కగా వాయిస్ ఇచ్చి మన గ్రూప్స్లో పెడుతున్నప్పుడు ఈ గ్రూప్లో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ఫౌండర్స్ చాలామంది ఇల్లిటరేట్స్ అండి. అంటే చదువు లేని వాళ్ళు. ఓకే, చదువు లేని వాళ్ళు అంటే రకరకాలుగా వాళ్ళ తాలూకు బ్లెస్సెస్ వాళ్ళకి చెప్పి అంటే ఏదో విధంగా onpassive గురించి చెప్పి వాళ్ళని జాయిన్ చేశారు. వాళ్ళు జాయిన్ చేసినందుకు ఏ బ్లెస్సర్ కూడా, ఎవరైతే ఫౌండర్స్ జాయిన్ అయ్యారో ఆ ఫౌండర్స్ అందరూ కూడా తమ తమ బ్లెస్సర్స్ని తప్పు పట్టకుండా కంపెనీ యొక్క నీతి నిజాయితీ, ఓకే, వాటి గురించి అవగాహన కల్పించాలనే ఒక సదుద్దేశంతో చాలామంది లీడర్స్ ఏం చేస్తున్నారంటే వాయిస్ రూపంలో కానీ లేకపోతే ఒక డ్రాఫ్టింగ్ రూపంలో కానీ మీకు అందించడానికి వాళ్ళు తమ సొంత టైంని కేటాయించి మీ గురించి పనిచేస్తున్నారు. ఇలా పనిచేయడం వల్ల మాకు కంపెనీ ఒక్క రూపాయి కూడా, $1, ఒక్క సెంట్ కూడా ఇవ్వదండి మాకు. కానీ మేము ఎందుకు చేస్తున్నామంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి లీడర్ కిందన కొన్ని వందల మందో, పదుల సంఖ్యలో కానీ, వందల సంఖ్యలో కానీ, వేల సంఖ్యలో కానీ టీం ఉంటుంది. అట్లీస్ట్ తమను నమ్మి వచ్చినందుకు వాళ్ళకి న్యాయం చేకూర్చాలి కదా అని ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళు రాత్రి పగలు ఈ మీటింగ్స్ అటెండ్ అయ్యి మీకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ని కొంతమంది ఫౌండర్స్ వాళ్ళ తల యూట్యూబ్ ఛానల్స్లో పెట్టుకొని వాళ్ళ ద్వారా 10 మందికి ఎడ్యుకేట్ చేయాలన్న ఒక సంకల్పంతో చేస్తున్న ఒక ప్రక్రియని కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టి దాన్ని ఎలా అంటే చాలా ఆ కామెంట్స్ కూడా వినడానికి చాలా చీప్గా అనిపిస్తుంటాయి అన్నమాట. అంటే ఆ కామెంట్స్ చూస్తే వీళ్ళ కంపెనీ పట్ల అసలు కంపెనీలో ఏం జరుగుతుంది అన్న మినిమం సెన్స్ కూడా లేకుండా కామెంట్స్ పెడుతుంటారు. ఓకే, ఇప్పుడు నేను ఈ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని ఉద్దేశించి మాత్రమే మాట్లాడుతున్నానండి. ఇప్పుడు నిజంగా నెగిటివ్ వీడియోస్, నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి కంపెనీ పట్ల కనుక అంత ఇదిగా లాయల్టీ అదే I mean నిజాయితీ లేకపోతే, మీరు కంపెనీ నమ్మకపోతే, కంపెనీ వెబ్సైట్లో www.onpassive.com అని కొట్టిన తర్వాత అక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో మీకు 3 కాలమ్స్ వస్తాయి. ఆ కాలమ్స్ని క్లిక్ చేసిన తర్వాత కొన్ని ఓపెన్ అవుతాయి. Home, about us and media centers, ఇలా కొన్ని ఓపెన్ అవుతాయి. అందులో మీరు అన్నీ క్లిక్ చేసుకున్నట్లయితే అందులో రిటర్న్ పాలసీ అని చెప్పి చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంది అందులోనే. ఇది కేవలం నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించి మాత్రం నేను చెప్తున్నానండి. ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళకి నిజంగా కంపెనీ పట్ల ఇంట్రెస్ట్ లేకపోతే ఆ రిటర్న్ పాలసీ ద్వారా మీరు సపోర్ట్ సర్వీసెస్కి మెయిల్ పెట్టండి. మీకు 30 వర్కింగ్ డేస్లో మీరు ఎవరి కార్డు ద్వారా అయితే పేమెంట్ చేశారో ఆ కార్డు ద్వారా మీ డబ్బులు పడతాయి, మీరు తీసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. ఇలా చేయడానికి మీకు దమ్ము ఉండదు, ధైర్యం సరిపోదు. ఎందుకంటే ఇలా కనుక చేస్తే రేపు పొద్దున onpassive వచ్చేస్తాము, మనకి పక్కోడు బాగుపడిపోతారు కదా అని ఫీలింగ్ మనకి, రైట్? సో మనం చెయ్యం, విన్న వాళ్ళు మళ్ళీ చెడగొడతాం మన కామెంట్స్ పెట్టి. ఇది కరెక్ట్ కాదండి. వీలైతే సాయం చేద్దాం, లేకపోతే కామ్గా ఉందాం, అంతే. వాళ్ళ కష్టాన్ని గుర్తించండి. ప్రతి ఫౌండర్ కూడా వాళ్ళ టీంలో ఉన్న వాళ్ళు ఎడ్యుకేట్ చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు అక్కడ. ఇప్పుడు యాక్చువల్గా ఎవరిని ఎవరు కూడా ప్రమోట్ చేయడం కానీ లేకపోతే ఎవరినెవరు కూడా ఇలా చెప్పడం అవసరం లేదు. కానీ onpassive పట్ల ఒక నిబద్ధతతో అందరూ కలిసి పనిచేస్తున్నాం. ఇక్కడ పని చేస్తున్నాం. ఎందుకు పనిచేస్తున్నాం? మా గురించి కాదు, మీ గురించి పనిచేస్తున్నాం. ఓకే, పెద్ద పెద్ద లీడర్స్, మన సౌత్ ఇండియాలో పెద్ద పెద్ద లీడర్స్, నార్త్ ఇండియాలో పెద్ద పెద్ద లీడర్స్, ఇంటర్నేషనల్ లీడర్స్, వాళ్ళందరూ వచ్చే ఇన్ఫర్మేషన్ని మీకు అందుబాటులో అందించడానికి ఇంత తాపత్రయపడుతున్నప్పుడు అది వినడానికి కూడా మీకు కనీసం టైం లేకుండా ఆ నెగిటివ్ కామెంట్స్ పెట్టి ఆ పాజిటివ్గా ఉన్న వాళ్ళని నెగిటివ్గా కన్వర్ట్ చేయడం మీకు ఒరిగేది ఏంటి? మీకేం వస్తుంది? సో ఒకటే సార్, చేయాలనుకుంటే హెల్ప్ చేయండి, లేదా కంపెనీ గురించి తెలుసుకోండి. మీకు అది కూడా తెలియలేదా మీ బ్లెస్సర్స్ గురించి అడిగి తెలుసుకోండి. ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నామంటే రేపొద్దున్న కొత్త వయసు వచ్చిన తర్వాత మీకు బ్లెస్సర్స్, మీ బ్లెస్సర్స్ ఎవరు అందుబాటులో ఉండరు. ఇది 100% వాస్తవం, మీరు నమ్మినా నమ్మకపోయినా. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే మీరు మీ బ్లెస్సర్స్తో కాంటాక్ట్లో ఉండి వాళ్ళ దగ్గర నుంచి కంపెనీ గురించి తెలుసుకొని పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. రేపు పొద్దున్న ఎవరికి ఎవరు దొరకరండి, అందరూ చాలా బిజీ అయిపోతారు. సో కాబట్టి నెగిటివ్గా ఉన్న వాళ్ళు ఎప్పుడు నెగిటివ్గానే ఉంటారు. వాళ్ళని చూసి పాజిటివ్గా ఉన్న వాళ్ళు దయచేసి డిస్టర్బ్ అవ్వద్దు. ఎందుకంటే కంపెనీ తన తాలూకా ప్రణాళికను ఏర్పాటు చేసుకొని చాలా అద్భుతంగా రాబోతుంది. యాష్ గారు మనం చెప్పినట్టు our comeback will be historic. ఆ ఒక్క మాట చాలు, ఆ ఒక్క మాట చాలండి onpassive అంత దృఢంగా రాబోతుందో ప్రపంచం ఉందని చెప్పేసి. సో కాబట్టి దీని అన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎవరిని క్రిటిసైజ్ చేయాలనే ఉద్దేశంతో కాదు, కానీ ఇంతమంది కష్టపడుతున్నప్పుడు వాళ్ళు మీరు ఎందుకు సపోర్ట్ చేయలేకపోతున్నారని ఒక చిన్న కన్సర్న్ అంతే, ఇంకేం కాదు. ఎవరిని ఉద్దేశించి చెప్తున్న మాటలు కాదు ఇవి. సో కాబట్టి ఇది అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు రాబోయే భవిష్యత్తు చాలా ఉజ్వలమైన భవిష్యత్తు అది. దాన్ని మీరు అనుకున్న దానికంటే చాలా బాగుంటుంది. అది మన గురించి కాదు, మన తరతరాలకు కూడా వెళ్ళబోయేటువంటి అద్భుతమైన అవకాశం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్ చెప్పే వాళ్ళ మాటలు విని ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో జారవిడుచుకోవద్దు. It's my humble request అండి. Okay, so stay cool, be happy. Okay, we're so in it to win it. Signing off. Thank you.